దేవాదాయ శాఖలో నిర్వహించే దేవస్థానంలో అన్నింటిలో కూడా భక్తులు, ముఖ్యంగా సామాన్య భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామిని దర్శించుకుంటలాగున ఉండవాలని మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాకు తెలియజేయడమైనది. అందులో భాగంగా నేను ఈ కర్నూలు జోనల్ డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తున్నాను. ఈ యొక్క కర్నూలు జోనల్ డిప్యూటీ కమిషనర్ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న శివాలయాన్ని సందర్శిస్తున్నాను. ఇందులో భాగంగా ఈరోజు నంద్యాల జిల్లా నందు ఉన్నటువంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానము యాగంటి క్షేత్రాన్ని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ ఈ శివరాత్రి సందర్భంగా భక్తులకు కావాల్సినటువంటి ముఖ్యమైన ఘటాల్లో ఏమంటే క్యూ లైను పటిష్టంగా బారికేడ్స్ ఏర్పాటు చేయుటకు అది ముఖ్యమైనది. ఆ విధంగానే చుట్టుపక్కల శానిటేషను ఎలా ఎలా ఉండాలనే విధంగా యువ గారికి సూచనలు జారీ చేయడమైనది. ప్రతి భక్తులు ఇప్పుడు రాబోయే శివరాత్రి రోజు కూడా ఇప్పటికే ఎండలు ఎక్కువ ఉన్నాయని గ్రహించడం జరిగింది. కాబట్టి క్యూ లైన్లో వాటర్ ప్యాకెట్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, వారి యొక్క దేవస్థానం ఆదాయాన్ని బట్టి లేదా దాతల ద్వారా మజ్జిగ ప్యాకెట్లు కానీ ఉచితంగా సరఫరా చేయటకు అన్ని ఏర్పాట్లు చేయమని యువ గారికి ఆదేశించడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క వాటర్ ప్యాకెట్లు కూడా ఇక్కడ అందరూ భక్తులు దాతల ద్వారా చేస్తున్నామని చెప్పడం నాకు జరిగింది. కాబట్టి ఈ యొక్క యాగంటి క్షేత్రము కోనేరులు కూడా ప్రసిద్ధి చెందినవి. ఈ యొక్క కోనేరులో కూడా నీరు ఎప్పటికి కూడా సంవత్సరం పొడుగునా ఉంటున్నాయని తెలియజేసి ఉన్నారు. ఈ యొక్క పవిత్ర స్థలం నందు భక్తులు కూడా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వామివారిని దర్శించుకుంటున్నాను. ఏమేమి ఏర్పాటు చేయవలనో అన్ని ఏర్పాట్ల గురించి కూడా ఈరోజు ఈవో గారు చెప్పడం జరిగింది. ఈ ఏర్పాటు పరిశీలించిన తర్వాత కూడా ఇక్కడ వచ్చు భక్తులు సుమారు 40 నుంచి 50 వేల దాకా రావచ్చునని అంచనా వేస్తున్నారు. వారికి అనుగుణంగానే క్యూ లైన్ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. మిగతా విషయాల్లో కూడా విద్యుత్ అలంకరణ కానీ, స్వామివారి అలంకరణ కానీ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టుగా మాకు తెలియజేసి ఉన్నారు. ఎటువంటి కూడా అలా అవాంటి సంఘటనలు కూడా జరగకుండా పోలీసు వారితో కూడా సంప్రదించి వారితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేసుకోమని చెప్పడం జరిగింది. ఈ యొక్క ఉత్సవాలు ఎన్నడూ లేని విధంగా ఈసారి దేవతా శాఖ పటిష్టంగా తీసుకోవడం జరిగిన భాగంగా గత నెల కిందట తిరుపతిలో జరిగిన సంఘటన తర్వాత ఎటువంటి తోసులాట జరగకుండా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు యొక్క సూచనల మేరకు మరియు దేవాదాయ శాఖ మంత్రి యొక్క ఆదేశాల మేరకు మేము ఈ యొక్క పటిష్ట ఏర్పాట్లను మీటింగ్ల ద్వారా, వీసీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము. అన్ని జిల్లాల్లో ఉన్న ఆఫీసర్లు ఎవరు వారు కూడా విజిట్ చేస్తే పటిష్టంగా ఉండేట్టు కూడా చేస్తూ ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఆ యొక్క దేవుని ఆశీస్సులు కూడా భక్తులందరికీ ఉండాలని మేము తెలియజేసుకుంటూ ఒక ప్రతి భక్తుడు కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని దర్శన ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ఎటువంటి టెన్షన్ ఇది లేకుండా మీరు వచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులకు కృపార్థులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను.
Thank you.
నా పేరు పట్టెం గురుప్రసాద్.